మనకు కరోనా అనేది 2019లో మొదలైంది కదా. సో మనకు 2020లోనైతే మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో 52,000 ఫేక్ సిమ్ కార్డులను అయితే పోలీసులు అయితే ఐడెంటిఫై చేయడం జరిగిందనమాట. సో ఇవి ఒకే ఐడి ప్రూఫ్తో అలాగే ఒకే అడ్రస్ ప్రూఫ్తోనైతే ఇవైతే ఉన్నాయి అన్నమాట. మన ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ 52,000 ఫేక్ సిమ్ కార్డులను అయితే జారీ చేయడం జరిగింది. అది ఎలా జారీ చేయడం జరిగిందంటే, మనం రోడ్డు మీద టెంట్ పెట్టి అమ్ముతూ ఉంటారు కదా సిమ్ కార్డులు. సో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాము, మన ఐడి ప్రూఫ్ అలాగే అడ్రస్ ప్రూఫ్ ఇస్తూ ఉంటాం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆధార్ కార్డు ఇచ్చామనుకోండి, వాళ్ళు మనకైతే అవి సపోర్ట్గా పెట్టుకొని మనకు అయితే sim card అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం sim card ఇచ్చేసిన తర్వాత మనం అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాం కదా. అలాగే ఆ ఐడి ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్లు యూజ్ చేసుకొని ఇంకా వాళ్ళైతే ఫేక్ సిమ్ కార్డులను అయితే బయటకైతే ఇష్యూ చేయడం జరుగుతుంది అనమాట. అంటే వేరే వాళ్ళకి ఐడి ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్ తీసుకోకుండా మన ఐడి ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్ సహాయంతో వేరే వాళ్ళకైతే సిమ్లు అయితే వాళ్ళైతే ఇష్యూ చేయడం జరుగుతుంది అనమాట. ఇలా ఇష్యూ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే, వాళ్ళైతే ఎవరికైతే ఐడి ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్ లేకోకుండా సిమ్ కార్డులు ఇచ్చారో వాళ్ళు ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డారనుకోండి, అటువంటి సందర్భంలో పోలీసులు అయితే వాళ్ళని పట్టుకొని వాళ్ళ సిమ్ కార్డుని అయితే ట్రేస్ చేయడం జరుగుతుంది కదా. ఆ ట్రేస్ చేసినప్పుడు అక్కడ ఐడి ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్ మందే ఉంటుంది కాబట్టి మనమే ఈ నేరాన్ని ప్రోత్సహించామని, లేదంటే మనమే అతనికి sim card కొనిచ్చామని చెప్పి ఆ కేసులోనైతే మనల్ని అయితే ఇన్వాల్వ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఈ ఫేక్ సిమ్ కార్డుల వల్ల మనకు వచ్చే లాస్ అనమాట. అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో పోలీసులు ఈ ఫేక్ సిమ్ కార్డులను ఎలా ఐడెంటిఫై చేశారు, అలాగే ఈ ఫేక్ సిమ్ కార్డులు అమ్మడం వల్ల ఎటువంటి శిక్షలు ఉంటాయి, అలాగే ఫేక్ సిమ్ కార్డులు మన పేరు మీద ఉన్నప్పుడు మనకు ఎటువంటి సమస్యలు అయితే ఏర్పడతాయి, అలాగే మన ఐడి ప్రూఫ్ అడ్రస్ ప్రూఫ్ సహాయంతో వేరే వాళ్ళకు ఏమైనా సిమ్ కార్డులను అనేది ఇష్యూ చేశారా లేదా అనే విషయాన్ని అయితే మనం ఆన్లైన్లో అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ మూడు అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ క్రింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే ప్రెస్ చేయండి. ఇలా మీరు రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది అందరికంటే ముందు అప్డేట్ రూపంలో మీ మొబైల్కి అయితే చేరిపోతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అనమాట. దీన్ని షార్ట్ కట్లో డాట్ అని అంటారనమాట. ఈ డాట్ అనేది మనకు 2019వ సంవత్సరం కరోనా వచ్చింది కదా, 2020వ సంవత్సరం వచ్చేపాటికి మొత్తం 52,000 ఫేక్ సిమ్ కార్డులను అయితే ఐడెంటిఫై చేయడం జరిగిందనమాట. ఈ ఫేక్ సిమ్ కార్డులు ఎలా ఒకే ఆధార్తో అలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మనుషుల దగ్గర నుంచి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆధార్ కార్డులను అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇలా ఆధార్ కార్డుల సహాయంతో మనకు తెలియకోకుండా మన దగ్గర నుండి అయితే సిమ్ కార్డులు అయితే ఇష్యూ చేయడం జరిగిందనమాట. ఇది ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమేనమాట. అయితే మిగతా రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే వీటి సంఖ్య ఇంకా పెరగవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పిన డేటా ఓన్లీ 2020 డేటా మాత్రమే. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే 2023 కాబట్టి ఇప్పుడైతే ఇంకా ఈ sim కార్డుల సంఖ్య అయితే పెరిగిపోయే అవకాశం అయితే ఉందని అయితే చెప్పవచ్చు. అయితే ఈ ఫేక్ sim కార్డులను ఎలా ఐడెంటిఫై చేయడం జరిగిందంటే, మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఈ మధ్యకాలంలో ఒక సాఫ్ట్వేర్ అయితే రావడం జరిగింది కదా. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో పోలీసులు అయితే ఈ ఫేక్ sim కార్డులను అయితే ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే ఈ ఫేక్ sim కార్డులను ఇష్యూ చేసింది, అలాగే ఈ ఫేక్ sim కార్డులు వాడుతుంది మన రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది, అలాగే వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కొంతమంది అనమాట. వీళ్ళలో ఎక్కువ మంది గుజరాత్కి చెందిన వాళ్ళైతే ఈ ఫేక్ sim కార్డులను యూజ్ చేసుకొని అనేక ఆన్లైన్ నేరాలకైతే పాల్పడడం జరుగుతుందన్నమాట. అయితే పోలీసులు వాళ్ళపైన కేసులు బుక్ చేసి వాళ్ళను అరెస్ట్ చేయవలసిందిగా వేరే రాష్ట్రాలకైతే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం జరిగిందనమాట. అయితే ఈ కేసుకి సంబంధించి ఇప్పటికీ ముగ్గురిని అయితే అరెస్ట్ చేయడం జరిగిందనమాట. ఈ ముగ్గురు ఎన్ని sim కార్డులు ఇష్యూ చేశారు, అలాగే అందులో ఎన్ని యాక్టివ్గా లేవు అనే వాటిని అయితే గుర్తించడం జరిగిందనమాట. మనకు వచ్చేసేసి sim కార్డులు సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్న ప్రొవైడర్లు వచ్చేసేసి ఎయిర్టెల్ ఎక్కువగా అయితే sim కార్డులు అయితే ఇష్యూ చేస్తుంది. అలాగే జియో కూడా sim కార్డులను అయితే ఎక్కువగా ఇష్యూ చేస్తుంది. అలాగే విఐ కూడా ఎక్కువగా అయితే sim కార్డులు అయితే ఇష్యూ చేస్తుంది అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ sim కార్డులు ఇవ్వడానికి కొన్ని ఫ్రాంచైజీలు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఈ ఫ్రాంచైజీ వాళ్ళైతే ఈ ఫ్రాడ్ అయితే చేయడం జరిగింది. అలాగే పోలీసులు వచ్చేసేసి ఈ ఫ్రాంచైజీలను కూడా తనిఖీ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఎక్కువగా ఈ ఫేక్ sim కార్డులు అనేది ఇష్యూ చేసేది ఈ ఫ్రాంచైజీలను అనమాట. వేరే ఫ్రాడర్స్ ఉంటారు కదా, అంటే వేరే వేరే తప్పులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే sim కార్డులు కావాలని చెప్పేసి వీళ్ళే అమాయకులైన ప్రజల దగ్గర నుంచి ఐడి ప్రూఫ్లు, అడ్రస్ ప్రూఫ్లు సేకరించి వాళ్ళ తరపున sim కార్డులను ఇష్యూ చేసి ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళకైతే sim కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అందుకనే ఈ ఫ్రాంచైజీలపై ఎక్కువ పోలీసులు అయితే ఫోకస్ చేయడం జరిగింది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం ఏంటంటే, మనమైతే 2020 అయితే 52,000 ఫేక్ sim కార్డులను అయితే ఐడెంటిఫై చేయడం జరిగిందని పోలీసులు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా జరిగిపోయిన 4 సంవత్సరాల్లోనైతే వీళ్ళైతే ఐడి ప్రూఫ్ సహాయంతో చాలా sim కార్డులను అయితే ఇష్యూ చేయడం జరిగిందని, అలాగే ఐడి ప్రూఫ్ అయితే ఒకటైతే ఉంటుంది, అడ్రస్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. అంటే మనం sim కార్డు కొనుగోలు చేయడానికి ఆధార్ కార్డు ఇస్తూ ఉంటాం కదా, అటువంటి సమయంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన అడ్రస్ ఉంటుంది కదా ఆధార్ కార్డులో, ఈ అడ్రస్ని అయితే మార్చేసేసి అనేక రకాలైన sim కార్డులు అయితే వీళ్ళైతే కొనుగోలు చేయడం జరుగుతుంది అనమాట. అంటే మనం ఇచ్చిన ఆధార్ కార్డులో అడ్రస్ అయితే చేంజ్ చేసేస్తూ ఉన్నారనమాట. ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ అడ్రస్లతోనైతే వీళ్ళైతే ఆధార్ కార్డులు అయితే ఇష్యూ చేయడం జరిగింది. కానీ ఐడి ప్రూఫ్ మాత్రం ఒకటే ఉంటుందని అయితే పోలీసులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ ఎవరైతే ఫ్రాంచైజీలు ఇష్యూ చేసిన ఫేక్ sim కార్డులు ఉంటాయో ఈ ఫేక్ sim కార్డులు అయితే ఇప్పటి వరకు చాలా అయితే అన్యూజ్డ్ ఉన్నాయన్నమాట. అంటే అవి ఉపయోగంలో లేవు అనమాట. అయితే పోలీసులు వీళ్ళు ఎవరెవరికి ఈ ఫేక్ sim కార్డులు ఇష్యూ చేశారు అనే దానిపైన ఫోకస్ చేయడం జరిగింది. సో అయితే చాలా మందిని అయితే ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే sim కార్డులను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది అనమాట. అయితే చాలా sim కార్డులు అయితే అన్యూజ్డ్లో ఉన్నాయి అనమాట, అంటే ఉపయోగం లేకోకుండా ఉన్నాయి అనమాట. అయితే ఈ ఉపయోగం లేని sim కార్డుల నుంచి వాళ్ళు డేటా కలెక్ట్ చేద్దామని ప్రయత్నించినప్పుడు అవి కొన్ని అయితే బ్లాక్ చేయడం జరిగింది, మరికొన్ని అయితే ఉపయోగంగా లేకుండా ఎక్కడికైతే అక్కడ పడవేయడం జరిగిందనమాట. సో ఇటువంటి సందర్భంలో పోలీసులు అయితే వాటి నుంచి డేటా సేకరించడానికి కొద్దిగా కష్టమైతే ఏర్పడుతుందని పోలీసులు చెప్పడం జరిగింది. అయితే ఈ sim కార్డులు ఎందుకు అనయూజ్డ్గా అంటే ఉపయోగం లేని విధంగా ఎక్కడైతే అక్కడ పడేయడం జరిగిందనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, మనకు ఈ మధ్యకాలంలో చాలామంది అయితే ఫోన్లు చేసి లోన్లు అడుగుతున్నారు కదా. సో ఈ లోన్స్ చేసే ఫ్రాడర్స్ ఉంటారు కదా, అంటే మన దగ్గర నుంచి యాప్స్ ద్వారా లోన్స్ తీసుకొని వాళ్ళైతే ఏం చేస్తూ ఉంటారు, సో మనం లోన్ తీసుకున్న తర్వాత ఆ లోన్ కట్టకపోతే మన మీద ప్రెజర్ తీసుకొస్తారనమాట. ఆ వాళ్ళు యూజ్ చేయడానికి ఆ sim card అయితే యూజ్ చేస్తూ ఉంటారు. మన మీద ప్రెజర్ తీసుకొచ్చి మనం పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా లేదంటే మనం ఏమైనా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా సరే పోలీసులు ఏం చేస్తారు, ఇతని మీద ఎవరైతే ప్రెజర్ తీసుకొచ్చారని అతని కాల్ డేటాని సేకరించడం జరుగుతుంది. ఆ కాల్ డేటాలో నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎవరు ఫోన్ చేసి ఉంటారు అని ఒకసారి చూసినప్పుడు ఎవరైతే మనకు లోన్ ఇచ్చారో వాళ్ళైతే మనకు ఫోన్ చేసి ప్రెజర్ పెడతారు కాబట్టి సో వాళ్ళపైన కేసు అయితే ఫైల్ చేయడం జరుగుతుంది. సో అటువంటి sim card ఉంటుంది కదా, ఎవరైతే మన మీద ప్రెజర్ చేశారో sim card ఉంటుంది కదా, ఆ sim card ఎవరి దగ్గర నుంచి వచ్చిందని వాళ్ళైతే డేటా కలెక్ట్ చేయడం జరుగుతుంది కదా. సో అటువంటి సమయంలో ఈ ఫ్రాడర్స్ ఏం చేస్తారంటే అది fake sim card కాబట్టి వాళ్ళైతే ఆ ఫేక్ sim కార్డుని ఎక్కడో చోట బయటపడేసేసి వాళ్ళైతే ఎస్కేప్ అయిపోతూ ఉంటారనమాట. సో ఇలాగైతే ఆ ఫేక్ sim card అయితే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. సో ఇలా బయటపడేసిన sim కార్డులు అన్యూజ్డ్లో ఉంటాయి కదా, అటువంటి అన్యూజ్డ్ sim కార్డులు అయితే చాలా వరకు ఉన్నాయని అయితే పోలీసులు అయితే ఐడెంటిఫై చేయడం జరిగిందనమాట. ఇలా వాళ్ళు sim కార్డులు బయటపడేసినప్పుడు సో పోలీసులు ఎవరిని దర్యాప్తు చేస్తారంటే ఆ sim card ఎవరి పేరు మీద ఉంది, అలాగే అడ్రస్ ఎక్కడిది ఉందని పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తారనమాట. అటువంటి సమయంలో ఏం తెలియని అమాయకులు కొంతమంది ఉంటారు కదా, అంటే ఆధార్ కార్డుకిను ఆ sim కార్డుకి సంబంధం లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ కేసులోనైతే ఇరుక్కుపోవడం జరుగుతుందనమాట. సో ఇటువంటి సందర్భాలు పోలీసులు అయితే చాలా చూడడం జరిగింది. అయితే ఈ అన్యూజ్డ్గా ఉన్న sim కార్డులు అంటే ఉపయోగం లేని sim కార్డులు ఉన్నాయి కదా, అటువంటి sim కార్డుల సహాయంతో ఏదైనా నేరపూరితమైన కుట్రలో వీళ్ళైతే ఇన్వాల్వ్ అయ్యారా, లేదంటే ఈ sim కార్డులకు ఉగ్రవాద గ్రూపులకు ఏమైనా ఇచ్చి ఉంటారా, అలాగే నక్సలైట్లు లేదా ఇతర సంఘ వ్యతిరేక శక్తుల చేతిలో ఉన్నాయా లేదా అనే విషయాన్ని అయితే పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారన్నమాట. అంటే ఉపయోగం లేని sim కార్డులు ఉన్నాయి కదా, సో వాళ్ళైతే ఈ sim కార్డులను ఇటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే ఇష్యూ చేయడం జరిగిందా అనే విషయం పైన అయితే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు పోలీసులు అయితే ఎవరైతే ఫేక్ sim కార్డులు ఇష్యూ చేస్తున్నారో వాళ్ళపైన అయితే పోలీసులు అయితే కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. అయితే ఎవరైనా సరే ఈ ఫ్రాంచైజీలు ఉన్నాయి కదా, అంటే sim card సర్వీస్ ప్రొవైడర్లకు సంబంధించిన ఫ్రాంచైజెస్ ఉంటాయి కదా, ఈ ఫ్రాంచైజెస్ ఎవరైనా సరే పెట్టుకున్నారనుకోండి, వాళ్ళకి సంబంధించి వాళ్ళైతే కంపల్సరీగా అయితే డాట్ పర్మిషన్ అయితే తీసుకొని sim కార్డులు అయితే అమ్మవలసి ఉంటుందన్నమాట. ఒకవేళ ఇలా గనక చేయకోకుండా డాట్ పర్మిషన్ లేకోకుండా మామూలుగా sim కార్డులను ఎవరైనా సరే డాట్ పర్మిషన్ లేకోకుండా ఏ ఫ్రాంచైజీ అయినా అమ్మినా సరే వాళ్ళైతే 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించవలసి ఉంటుంది. అలాగే 50 లక్షల రూపాయలు అయితే జరిమానా కూడా విధించవలసి ఉంటుందన్నమాట.
సో పోలీసులు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరైతే ఫేక్ సిమ్ కార్డులు ఇష్యూ చేస్తున్నారో వాళ్ళపైన ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైనా సరే ఫేక్ సిమ్ కార్డులు అమ్మినా, అలాగే ఎవరైనా సరే ఫేక్ సిమ్ కార్డులు వాడుతున్నా సరే కంపల్సరీగా అయితే వాళ్ళకైతే 5 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 50 లక్షల రూపాయల జరిమానా అయితే విధించడం జరుగుతుందన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త సంవత్సరం వచ్చింది కదా, కొత్త ఫోన్స్ అయితే తీసుకుంటూ ఉంటారు, అలాగే కొత్త సిమ్ములు కూడా తీసుకుంటూ ఉంటారు. రోడ్డు పక్కన సిమ్ములు తీసుకున్నా సరే, లేదంటే ఏదైనా షాప్లో సిమ్ములు తీసుకున్నా సరే మీరు మీ ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ అనేది ఇష్యూ చేయకోకుండా సిమ్లు అయితే తీసుకోవద్దు అనమాట. అంటే మీ ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ అయితే వాళ్ళకి ఇవ్వకోకుండా ఆధార్ కార్డు అథెంటికేషన్ ఉంటుంది కదా, ఇలా అథెంటికేషన్ కోసం మీ వేలు అక్కడ పెట్టుకోకుండా మీరైతే సిమ్లు అయితే తీసుకోవద్దు అనమాట. ఒకవేళ మీరు అలా ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ అనేది వాళ్ళకు ఇవ్వకోకుండా మీరు సిమ్ములు తీసుకున్నారనుకోండి, సో మీరైతే కంపల్సరీగా అయితే అది ఫేక్ sim card కిందకు వస్తుందన్నమాట. అటువంటి సందర్భంలో పోలీస్ ఐడెంటిఫికేషన్లో అది ఫేక్ sim card అని తేలిందనుకోండి, కంపల్సరీగా అయితే మీకైతే 10 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 50 లక్షల రూపాయలు అయితే జరిమానాను అయితే కోర్టు అయితే విధించడం జరుగుతుందన్నమాట. ఇలా మనకు ఫ్రాంచైజీలు మాత్రమే మోసం చేయడమే కాదు, మనకు శత్రువులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మనతో నమ్మినట్లుగా ప్రవర్తించి మనకు ఏదైనా sim ఇచ్చారనుకోండి వాడుకోమని, మనం ఆ sim వాడుకుంటున్నాం అనుకోండి, ఇటువంటి సందర్భంలో అది ఫేక్ sim card అవుతుంది. ఎందుకంటే మీ ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ అనేది ఇవ్వకోకుండా, అలాగే మీ ఆధార్ అథెంటికేషన్ లేకోకుండా మీకు sim ఇవ్వడం జరిగింది కదా, అది కూడా ఫేక్ sim కార్డు అవుతుందన్నమాట. ఒకవేళ పోలీసులు విచారణలో అది ఫేక్ sim card అని తేలిందనుకోండి, మీరు ఎవరినైతే నమ్మారో వాళ్ళ ద్వారానైతే మీరైతే జైలు శిక్ష అయితే అనుభవించవలసి ఉంటుందన్నమాట. ఈ sim card కొనుగోలు చేసే విషయంలో మీరైతే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఫేక్ సిమ్ కార్డుల వల్ల చాలా మంది అమాయకులు బలవుతున్నారని సెంట్రల్ గవర్నమెంట్ అయితే గుర్తించడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఎలా అనే విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచించిందనమాట. ఇలా ఆలోచించిన క్రమంలో వాళ్ళకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఎవరైనా సరే సిమ్ కార్డులు అమ్మాలంటే కంపల్సరీగా అయితే డాట్ పర్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ డాట్ పర్మిషన్ తీసుకున్నప్పుడు ఈ డాట్ అనేది వాళ్ళకు ఒక ఐడి అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. అంటే డాట్కి సంబంధించిన ఐడి అయితే ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఐడి సహాయంతో మాత్రమే సిమ్లను అయితే ఇష్యూ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఇలాగైతే ఈ సిమ్ కార్డులు అమ్మే వాళ్ళ విషయంలో కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. అలాగే ఎవరైనా సరే ఈ డాట్ పర్మిషన్ లేకుండా సిమ్ కార్డులు అమ్మినట్లయితే వాళ్ళకైతే కంపల్సరీగా అయితే 10 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 50 లక్షల రూపాయలు అయితే ఫైన్ అయితే విధించడం జరుగుతుందన్నమాట. ఇప్పటి నుంచి ఎవరైనా సరే సిమ్ కార్డులు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, అలాగే మీ ఐడి ప్రూఫ్కి సంబంధించి ఆధార్ కార్డు ఉంటుంది కదా, దానికి అథెంటికేషన్ ఉంటుందన్నమాట. ఆ అథెంటికేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరైతే sim కొనుగోలు చేయండి. సో అథెంటికేషన్ లేకోకుండా ఎవరి దగ్గర నుంచి sim తీసుకున్నా సరే మీరైతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అంతేకాకుండా ఎవరైనా సరే సిమ్ కార్డులు అమ్ముతున్నారనుకోండి, అంటే ఏదైనా sim card ప్రొవైడర్ దగ్గర నుంచి ఫ్రాంచైజీ తీసుకున్నారనుకోండి, వాళ్ళైతే కంపల్సరీగా అయితే పోలీస్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. పోలీస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళకైతే సిమ్ కార్డులు అమ్మడానికైతే డాటా అయితే పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే మనం సేఫ్గా ఉండాలి అంటే మన మీద ఎటువంటి fake sim కార్డులు ఇష్యూ చేశారు లేదు అనే విషయాన్ని అయితే మనం ఆన్లైన్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే విషయాన్ని అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు మనం ఈ వీడియోలో మీ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయి అనే విషయాన్ని అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. సో దీనికోసం ఏం చేస్తారంటే మీరు ఇది sancharsaathi.gov.in అనే వెబ్సైట్ అనమాట. సో ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ ఉన్న లింక్ మీద ట్యాప్ చేసినట్లయితే డైరెక్ట్గా వెబ్సైట్లోకి అయితే ఇలా ఎంటర్ అయిపోతారు. ఇలా ఎంటర్ అయిపోయిన తర్వాత ఇలా క్రిందికి రండి. ఇలా క్రిందికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, block your last stolen mobile అని ఉంది. అలాగే నో your mobile connections అని ఉంది. సో ఇలా మనకైతే చూపిస్తుంది అనమాట. మనం ఇక్కడ మనకి ఏదైనా ఫోన్ పోయిందనుకోండి, సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ నో your mobile connections అని ఉంది కదా, సో ఇక్కడైతే మనకు ఇప్పటి వరకు ఎన్ని మొబైల్ కనెక్షన్స్ ఉన్నాయి అనే విషయాన్ని కూడా మనం అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా క్రిందికి రండి. ఇలా క్రిందకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, నో your mobile connections అని ఉంది కదా, దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసినప్పుడు ఇది వేరొక వెబ్సైట్లోకి అయితే రీడైరెక్ట్ అవుతుంది అనమాట. ఇలా రీడైరెక్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చూడండి మొబైల్ నెంబర్ అని అడుగుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఒకసారి ఎంటర్ చేయండి. నేను నా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి కింద క్యాప్చా కూడా ఉంది కదా, పైన చూపిస్తున్న క్యాప్చా కూడా అయితే మీరు కింద ఎంటర్ చేయండి. ఇలా క్యాప్చా కూడా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ క్యాప్చా అని ఉంది కదా, దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. సో నా మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ ఓటీపీని అయితే నేను ఇక్కడ ఎంటర్ చేస్తాను. సో ఇలా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినప్పుడు నాకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీ పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయి అనేది అయితే ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. అంటే మీ పేరు మీద ఎన్ని మొబైల్ నెంబర్లు తీసుకున్నారనేది మీకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఒకవేళ ఇక్కడ మీరు ఉపయోగించని సిమ్ కార్డులు ఉన్నాయి అనుకోండి, సో అవి మీకు అవసరం లేదు, ఇంతకుముందు తీసుకొని వదిలేసామనుకున్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే మీరు బ్లాక్ చేయించేసుకోండి. బయట సంబంధించిన షాపులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి బ్లాక్ చేయించుకోండి. లేదంటే మీ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి బ్లాక్ చేయించుకోండి. అలాగే మీరు పర్మిషన్ లేకుండా ఎవరైనా సిమ్ కార్డులు తీసుకున్నా సరే ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. అటువంటి సందర్భంలో కూడా మీరైతే ఆ సిమ్ని అయితే ఇమీడియట్గా అయితే బ్లాక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇక్కడ క్రింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఈ వీడియో సంబంధించి ఏమైనా కామెంట్లు ఉన్నాయి అనుకోండి, నాకు తప్పనిసరిగా క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో అంతే friend. Okay, thank you friend.